హాయ్ ఫ్రెండ్స్, మహా తో అమ్మమ్మ వంటలు. నేను గత వన్ వీక్ నుండి ఒక శారీకి ఖాళీ ఉన్నప్పుడల్లా కొంచెం పెయింట్ వేసుకుంటున్నాను అండి. నాకు ప్లెయిన్ శారీ అనిపించింది అంటే కొంచెం పెయింట్ వేసుకోవాలని. పుట్టి ఖాళీ కూర్చొని ఇంట్లో ఏం చేస్తామండి, ఏదో ఒకటి వ్యాపకం పెట్టుకున్నాం అనుకోండి, ప్రాబ్లం ఉండదు. ఇంకా అందుకోసం ఏదో ఒకటి నేర్చుకోవాలి కదండి. అందుకోసమని నాకు ఆల్రెడీ పెయింట్ వేయడం వచ్చు. బట్ కాకపోతే ఈ మధ్య నేను అసలు అంటే చాలా సంవత్సరాల నుండి వేయట్లేదండి, కొన్ని ఏళ్ల నుండి వేయట్లేదు. నేను అసలు ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ వేస్తానండి, అన్నీ వచ్చు. బట్ కాకపోతే మొత్తం వదిలేసాను కొన్ని రోజులు వేసి. ఒక్కొక్క శారీకి వచ్చేసి నేను ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్ అట్లా నేను ఛార్జ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి శాన్ శారీ పెయింట్ వేసి. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, వర్క్ మీద కొంచెము కాన్సన్ట్రేషను, సో ఇవన్నీ కొంచెం వదిలేసానండి. ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్, అందరు నేర్చుకోవాలండి. యూత్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతిదీ మనం నేర్చుకొని వదిలేయాలి. వదిలేయాలి ఇన్ the sense ఎప్పుడన్నా మనకు ఉపయోగపడుతుంది కదా, అందుకోసం వర్క్ వర్క్ వర్కే ఉండాలి. ఇలాంటి చిన్న చిన్నవి కూడా మనం నేర్చుకోవాలండి. నేర్చుకుని మన శారీస్కి మనం ఇట్లా పెయింట్ వేసుకున్నాం అనుకోండి, అదొక తృప్తి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ వేస్తాను అండి ఎక్కువ. అంటే ఇదివరకు ట్రేస్ చేసుకుని వేసేవాళ్ళం, ఫిగర్ పెయింటింగ్ అని వేసేవాళ్ళం, అడ్వాన్స్డ్ పెయింటింగ్ అని అట్లా నేర్చుకొని వేసాను. బట్ కాకపోతే ఇప్పుడు ఏంటంటే కొంచెం మనకి పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, మనకి బాధ్యతలు ఉన్నాయి కదండి. అందుకోసమని ఈ విధంగా నేను కొంచెం డిలే అయింది. కానీ నా శారీకి నేను పెయింట్ వేసుకుంటే అదొక హ్యాపీనెస్ ఉంటుందని కొంచెం ట్రై చేస్తున్నాను. చాలా బాగా వేసేదాన్నండి ఇదివరకు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది ఇవి వచ్చేసి ఇవి పళ్ళుకి వేసానండి. టూ టూ ఫ్లవర్స్ ఒక బంచ్ లాగా ఒక ఫైవ్ వేసానండి, ఫోర్ వేసానండి. మిడిల్లో టూ, అటు ఇటు ఒకటి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకి ఇలా వచ్చానండి. ఇప్పుడు చూడండి, నేను మీకు శారీ ఎలా చూపిస్తానండి. ఇది కొంగండి, కొంగుకి ఫోర్ బంచెస్ వచ్చాయి. ఇంకా వచ్చేసి ఫోర్ బంచెస్ అండి, ఒకటి రెండు, ఈ చివర ఒకటి మూడు, ఇది ఒకటి నాలుగు. వేరియేషన్ వేసానండి నేను. ఇప్పుడు మామూలుగా ప్లెయిన్ వేసుకోవచ్చు, దాని మీద మెటాలిక్ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం అది ఇది యూజ్ చేసి వేసుకున్నాను. ఇది వచ్చేసి ఒక బంచ్ అండి. ఇది ఇది మనం పవిట వేసుకుంటాం చూడండి, అక్కడ వస్తుందంటే అక్కడ వస్తుంది దాన్ని. ఎందుకంటే నేను హారిజెంటల్గా ఎందుకు వేసుకున్నానంటే, మనం పళ్ళు వేసుకున్నప్పుడు అది హారిజెంటల్గా ఉంటే ఫ్లవర్స్ మంచిగా ఇట్లా పొడవుగా కనిపిస్తాయని అలా వేసుకున్నానండి. ఒక సిక్స్ బంచెస్ వచ్చాయండి ఇక్కడ. ఇక పళ్ళు దగ్గర ఒకటి, ఆ పళ్ళు బ్యా పవిటి వేసుకునే దగ్గర ఒకటండి, వెనక ఒక బంచ్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తా ఎట్లా వేసుకున్నాను అనేది చూడండి ఫ్రెండ్స్. నాకు చూడండి, ఇప్పుడు ఇక్కడ నుండి నాకు పైన దగ్గర నుండి అక్కడ షోల్డర్ దగ్గర నుండి కింది వరకు ఇలా ఇలా వస్తుందండి నిలువుగా. ఇట్లా బంచ్ వేసుకునే బదులు ఇట్లా వేసుకుంటే మీకు అంటే మనకి కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. అక్కడ దాకా వచ్చింది చూడండి, అంటే బ్యాక్ బ్యాక్ దాకా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒక బంచ్ వస్తుంది, ఇంకోండి ఇక్కడ ఒక బంచ్ వచ్చింది. మళ్ళీ ఇంకా వచ్చేసి కొంగులో ఫోర్ వచ్చాయి. ఇట్లా ప్లెయిన్ శారీ చూస్తే నాకు ఏదో ఒకటి పెయింట్ వేసుకొని వేసుకుంటే బాగుంటుందని అనిపిస్తుంది. అందుకోసమని ఒకసారి ట్రై చేసా, వేసుకున్నాను. After twenty years, literally ten years అండి, టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వేసాను నేను. ఇప్పుడు ఇది టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఇది మళ్ళీ పెయింట్ వేసుకున్నాను నేను. నేను ఒక సారీ మొత్తం ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఇవ్వండి బంచెస్, ఇవ్వండి బేస్ కలర్ ఒకటి వేసుకొని పైన క్రిమ్సన్ రెడ్ అంటారండి దీన్ని. ఈ క్రిమ్సన్ రెడ్ వేసుకుంటే బాగుంటుందండి. అవి గ్రీన్, సాప్ గ్రీన్ వేసుకోవచ్చు, ఆ లైట్ గ్రీన్ నేను చూసుకొని వేసుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి పౌడి చెంగు దగ్గర, అంటే పౌడి చెంగు అంటే మనము ఇక్కడ వేసుకునే దగ్గర ముందు షోల్డర్ నుండి కిందకి వచ్చేదాకా వచ్చే దగ్గర ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ మంచండి. నేను ఒకప్పుడు చాలా సారీస్కి పెయింట్ వేసానండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you friends, thank you. చూడండి ఫ్రెండ్స్, thank you friends.